Hello guys, welcome to Nikshala dot com. జర్మనీలో masters చదవాలనుకుంటున్న అందరు స్టూడెంట్స్కి వన్ స్టాప్ డెస్టినేషన్. సో ఈ వీడియోలో నేను మీకు మీరు మా Nikshala dot com website use చేసుకుని ఎక్స్పాట్రియో blocked account ఎలా క్రియేట్ చేసుకోవాలో చూపిస్తాను. So let's not waste any more time and get into the video. జర్మనీలో masters చేస్తున్న లేదా చేయబోతున్న తెలుగు స్టూడెంట్స్ అందరి కోసం మేము అట్ Nikshala డాట్ కామ్ ఒక ఫేస్బుక్ గ్రూప్ క్రియేట్ చేశాము, telugu students in germany అని చెప్పి. ఈ ఫేస్బుక్ గ్రూప్లో ఆల్రెడీ masters చేస్తున్న స్టూడెంట్స్ ఉంటారు, masters కోసం ఇప్పుడు జర్మనీకి వెళ్తున్న స్టూడెంట్స్ కూడా ఉంటారు. ఈ ఫేస్బుక్ గ్రూప్లో మీరు యూనివర్సిటీ షార్ట్ లిస్ట్ చేసుకునేటప్పుడు మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, లేదా మీ యూనివర్సిటీలో ఉన్న సీనియర్స్తో కనెక్ట్ అవ్వాలనుకుంటున్నా, లేదా అకామిడేషన్స్ వెతుక్కునేటప్పుడు మీకు ఏమైనా టిప్స్ are advises కావాలన్నా, లేదా ఇన్ జనరల్ మీరు జర్మనీలో ఉన్న సీనియర్స్తో కానీ లేదా మీ ఫెలో బ్యాచ్మేట్స్తో కనెక్ట్ అవ్వాలనుకున్నా, లేదా మీ నెట్వర్క్ పెంచుకోవాలనుకుంటున్నా కానీ ఈ ఫేస్బుక్ గ్రూప్ మీకు చాలా ఉపయోగపడుతుంది. Do not forget to check it out. దాని లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. And let's not waste any more time and get into the video. So blocked account గురించి ఆల్రెడీ చెప్తూ నేను ఒక వీడియో క్రియేట్ చేశాము. సో బేసిక్గా దాని ఒక చిన్న సమరీ ఈ వీడియోలో ఇస్తాను. సో సో blocked account అనేది ఒక బ్యాంక్ అకౌంట్, ఎందులో అయితే మీరు జర్మన్ గవర్నమెంట్ రెగ్యులేషన్స్ ప్రకారంగా eleven thousand two hundred and eight euros అమౌంట్ని డిపాజిట్ చేసి ఉంచుతారు. ఇది మినిమం అమౌంట్. ఈ అమౌంట్ అనేది మీరు మీ వీసా ఇంటర్వ్యూ కంటే ముందే బ్లాక్డ్ అకౌంట్లో వేసి లాక్ చేసి ఉంచాలి. ఎందుకంటే మీరు మళ్ళీ వీసా ఇంటర్వ్యూ అప్పుడు మీరు మీ జర్మనీలో కాస్ట్ ఆఫ్ లివింగ్ ఎలా బేర్ చేసుకుంటారు, మీ ఎక్స్పెన్సెస్ ఎలా బేర్ చేసుకుంటారు అని అడిగినప్పుడు ఈ blocked account అనేది మీ ఫైనాన్షియల్ కేపబిలిటీస్కి ప్రూఫ్ లాగా చూపిస్తారనమాట. So that is why blocked account is very important for your visa interview, ఎందుకంటే this will prove your financial capability to the visa officer. So ఈ వీడియోలో నేను మీకు మీరు మా Nikshala dot com website use చేసుకుని ఎక్స్పాట్రియో blocked account ఎలా క్రియేట్ చేసుకోవచ్చో చూపిస్తాను. ఈ వీడియో ఎండ్ వరకు చూడండి.
సో మీరు Nikshala dot com website use చేసుకుని ఎక్స్పాట్రియో blocked account ఎలా క్రియేట్ చేసుకోవచ్చో చూద్దాము. ఫస్ట్ మీరు Nikshala డాట్ కామ్ వెబ్సైట్లోకి వెళ్ళాలి. మా వెబ్సైట్లోకి వెళ్ళగానే ఇక్కడ ఎక్స్ప్లోర్ ఆల్ ఆప్షన్ కనిపిస్తుంది కదా. ఎక్స్ప్లోర్ ఆల్ ఆప్షన్లో మీకు ఇక్కడ ఎక్స్టర్నల్ లింక్స్ కింద ఎక్స్పాట్రియో అని చెప్పి ఉంటుంది. దాని మీద క్లిక్ చేయండి. దాని మీద క్లిక్ చేయగానే ఎక్స్పాట్రియో వాళ్ళ వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. వాళ్ళ వెబ్సైట్లో మీరు ఇలా కిందకు వస్తే ఎక్స్పాట్రియో ప్యాకేజెస్ అని ఉంటుంది. దాని కింద వాల్యూ ప్యాకేజ్ ఉంటుంది. ఈ వాల్యూ ప్యాకేజ్లో మీకు blocked account, health insurance with zero setup fee. మీరు ఈ వాల్యూ ప్యాకేజ్ తీసుకుంటే మీ blocked account setup fee zero euros ఉంటుంది. ఇది మీకు చాలా ఉపయోగపడే ప్యాకేజ్. ఇది స్పెషల్గా masters చేయాలనుకునే స్టూడెంట్స్ కోసం డిజైన్ చేసిన ప్యాకేజ్ ఇది. సో ఇక్కడ మీరు స్టార్ట్ అప్లికేషన్ మీద కొట్టాలి. స్టార్ట్ అప్లికేషన్ మీద కొట్టంగానే ఇలా సెకండ్ వెబ్ పేజ్ ఓపెన్ అవుతుంది. ఈ వెబ్ పేజ్లో ఫస్ట్ మీరు what will you be doing in Germany, మీరు జర్మనీలో ఏం చేయబోతున్నారు అని చెప్పి ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. సో ఇక్కడ సో మీరు ఒకవేళ మాస్టర్ స్టూడెంట్ అయితే యూనివర్సిటీ స్టూడెంట్స్ మాస్టర్ లేదా యూనివర్సిటీ స్టూడెంట్ బ్యాచులర్ అని చెప్పి సెలెక్ట్ చేసుకోవాలి. సో యూనివర్సిటీ స్టూడెంట్ masters, ఆ తర్వాత నెక్స్ట్.
What is your age? What is your age on your expected date of arrival to Germany? అంటే జర్మనీ చేరుకునేటప్పుడు మీ ఏజ్ ఎంత ఉంటుంది? So let's say twenty two. You have at least one child? మీకు పిల్లలు ఎవరైనా ఉన్నారా? No. Let's calculate total blocked amount. Me blocked account ఎంత అమౌంట్ ఉంటుందో మనం ఇక్కడ క్యాలిక్యులేట్ చేద్దాము. Blocked amount per month nine thirty four euros into twelve months eleven thousand two hundred and eight euros. ఒకవేళ మీరు నైన్ థర్టీ ఫోర్ కంటే ఎక్కువ వేయాలనుకుంటే let's thousand, twelve thousand, లేదు మీరు ట్వెల్వ్ హండ్రెడ్ యూరోస్ బ్లాక్డ్ అకౌంట్లో పర్ మంత్ మీరు యూజ్ చేసుకోవాలనుకుంటే into twelve, that is fourteen thousand four hundred euros. But minimum అయితే మీరు nine thirty four, that is minimum మీరు eleven thousand two hundred and eight euros మీ బ్లాక్డ్ అకౌంట్లో బ్లాక్ చేసుకుని ఉంచాలి. మొత్తం అన్ని ఛార్జెస్ కలుపుకుని eleven thousand four hundred and thirty seven euros. But మీరు వాల్యూ ప్యాకేజ్ తీసుకోవడం వల్ల మీకు sixty nine euros cash back వస్తుంది. సో మీ టోటల్ blocked account కోసం మీరు కట్టేది eleven thousand three hundred and sixty eight euros. And then దాన్ని నెక్స్ట్ మీద క్లిక్ చేయాలి. సో తర్వాత ఇలా ఒక ఫైనల్ పేజ్ ఓపెన్ అవుతుంది. దాంట్లో మీరు లాస్ట్కి వచ్చి ఈ కండిషన్స్ చెక్ చేసి అగ్రీ అండ్ అప్లై మీద కొట్టాలి. అండ్ ఇక్కడ మీ పర్సనల్ ఇన్ఫర్మేషన్ అంతా యాడ్ చేసుకుంటూ వెళ్ళాలి. మీకు స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ బట్టి తెలుస్తుంది. ఫస్ట్ మీ పర్సనల్ ఇన్ఫో, తర్వాత మీ అడ్రస్, ఆ తర్వాత మీ యూనివర్సిటీ డీటెయిల్స్, ఆ తర్వాత మీ వీసా ఇన్ఫర్మేషన్, ఆ తర్వాత మీ financial information and passport and confirmation. ఇదంతా ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత మీ ఎక్స్పాట్రియో blocked account క్రియేట్ అవుతుంది.
So that's it for the video guys. ఈ వీడియో మీకు ఎంతో కొంత ఉపయోగపడింది అనుకుంటున్నాను. జర్మనీలో మాస్టర్స్ చేయాలనుకుంటున్న అందరు స్టూడెంట్స్ కోసం ఇంకొక news. We at Nikshala dot com ఒక అద్భుతమైన ప్రోడక్ట్ డెవలప్ చేశాము. ఈ ప్రోడక్ట్ పేరే మాస్టర్స్ అడ్మిషన్ టూల్ కిట్. ఈ ప్రోడక్ట్లో మేము మీకు fifteen sample L O Rs, fifteen sample S O Ps, ఒక CV టెంప్లెట్, ఇంకా జర్మన్ లాంగ్వేజ్ కోర్స్ అండ్ మీ Visa Cover letter, ఇవన్నీ సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తున్నాము only for eighteen hundred rupees. ఇది మీ మాస్టర్స్ అడ్మిషన్ ప్రాసెస్ అప్పుడు మీ అప్లికేషన్ రెడీ చేసుకోవడానికి ఈ మాస్టర్స్ అడ్మిషన్ టూల్ కిట్ అనేది చాలా ఉపయోగపడుతుంది. అండ్ ఎస్పెషల్లీ ఆ పర్పస్ కోసమే దీన్ని మేము డిజైన్ చేసి డెవలప్ చేశాము. ఈ ప్రోడక్ట్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, లేదా మీరు క్యూఆర్ కోడ్ స్కాన్ చేసినా డైరెక్ట్ తీసుకెళ్ళిపోతుంది. సో ఈ వీడియో మీకు ఎంతో కొంత ఉపయోగపడింది అనుకుంటున్నాను. Thank you for watching Nikshala dot com. If you like our content, do like, share and subscribe. Thank you.